Welcome to Sharada' Corner. సూర్యదేవుని జన్మదినమైన రథసప్తమి రోజు సూర్యదేవునికి మంగళహారతి పాడుకుందాం. ఆదిదేవరావయ్యా రయమున మము బ్రోవా, ఆదిదేవరావయ్యా రయమున మము బ్రోవా, సూర్యదేవరావయ్యా హారతులివే బ్రోవా, హారతులివే బ్రోవా. సూర్యదేవరావయ్యా హారతులివే బ్రోవా, హారతులివే బ్రోవా. యుగములెన్ని మారినా నీవు మారబోవయ్యా, యుగములెన్ని మారినా నీవు మారబోవయ్యా, కర్మయోగి నీవయ్యా కారుణ్యదీప, కారుణ్యదీప. ఉదయాన్నే వెలుగునిచ్చి అరుణదేవరావయ్యా, ఉదయాన్నే వెలుగునిచ్చి అరుణదేవరావయ్యా, హృదయాలు వెలుగొందే దారి చూపు స్వామి, దారి చూపు స్వామి. హృదయాలు వెలుగొందే దారి చూపు స్వామి, దారి చూపు స్వామి. రవిరాజు నీవయ్యా ఈ నింగి నేలకు, రవిరాజు నీవయ్యా ఈ నింగి నేలకు, కోటి కాంతులను చిందే సూర్యుడవు నీవేగా, కోటి కాంతులను చిందే సూర్యుడవు నీవేగా. అర్ఘమిచ్చినంత చాలు ఆదుకుని భాస్కరా, అర్ఘమిచ్చినంత చాలు ఆదుకుని భాస్కరా, భారమంత నీదేరా భువినేలే దేవరా, భువినేలే దేవరా. భారమంత నీదేరా భువినేలే దేవరా, భువినేలే దేవరా. ఆది దేవరావయ్యా రయమున మము బ్రోవా, సూర్యదేవరావయ్యా హారతులివి బ్రోవా, హారతులివి బ్రోవా.